రెండు రాష్ట్రాల్లో Subhash Palekar Krushi ని ఆది నుంచి ఆయన ప్రత్యేకమైన శైలితో sagubadi ద్వారా, పేపర్ ఎంతమంది చూస్తారో తెలియదు కానీ రాంబాబు గారు రాసిన sagubadi చూడకుండా SPK రైతు అనేది ఎవరు ఉండరు. ప్రతి వారం ఒక కొత్తదనంతో చక్కని కథనాలతో ఈ ఉద్యమం రెండు రాష్ట్రాల్లో ఎంత జరిగిందంటే అది కేవలం రాంబాబు గారి ద్వారానే జరిగింది. అది ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. పెద్దలు పాలేకర్ గారు, మిగతా పెద్దలందరూ, ఈరోజు చాలా సుదినం. పాలేకర్ గారు మొట్టమొదటి వచ్చినప్పుడు ఆయన మొదటిసారి ఆయన ప్రసంగాన్ని విన్నప్పుడు ఒక రకమైన పులకింత కలిగింది. విషతుల్యమైన ఆహారం నుంచి వ్యాపారుల దోపిడీతో ఉత్పాదకాలను అమ్మి రైతులను దోచుకుంటున్న వ్యాపారులు, రైతుల ఉత్పత్తులు కొని వినియోగదారులను దోచుకుంటున్న వ్యాపారులు, రెండు రకాలుగా రైతుల్ని, వినియోగదారుల్ని, ప్రజల్ని దోచుకుంటున్న వ్యాపారుల నుంచి, అదేవిధంగా రసాయనాల విధ్వంసకరమైన రసాయనాల అకారణ యుద్ధం నుంచి భూమాతని రక్షించడం కోసం పాలేకర్ గారు చేస్తున్న మహా ఉద్యమంలో ఆ రోజు మొదటి రోజే నేను ఆ విషయాన్ని గ్రహించగలిగాను అనుకుంటాను. నా అదృష్టం కొద్దీ సాక్షి దినపత్రిక ద్వారా ఈ ముఖ్యమైన సందేశాన్ని ప్రతి రైతుకి అందించాలి. మీరు ఏది కొనక్కర్లేదు, మీరు ఎంత కొంతగా అమ్ముకోనక్కర్లేదు పండించిన దాన్ని కూడా. ఈ రెండు విముక్తులు కలిగితే రైతులోకం సుభిక్షంగా ఉంటుంది, భూమాత సుభిక్షంగా ఉంటుంది, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. ఇది ఇప్పటికే చాలామంది గ్రహించారు, ఇంకా గ్రహించవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే దానికి వ్యతిరేకంగా చాలా పనులు జరుగుతుంటాయి, ఉద్యమాలు జరుగుతుంటాయి, అనుక్షణం టీవీల్లో, ప్రసార మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో ప్రచారాలు జరుగుతుంటాయి. ఏది మీరు నిజంగా తెలుసుకోవాలో అది తెలుసుకోకుండా ఉండేలాగా ఇతర ప్రచారాలు 10 రకాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ చైతన్యంతో ఉన్న మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఇంకొక ముఖ్యమైన సంగతి, పాలేకర్ గారి ఉద్యమ స్థాయిలోనే SPK అనేది ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రతి రైతుకి, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వెళ్ళాలి అని ఏ స్ఫూర్తితో అయితే పనిచేస్తున్నారో ఆ స్ఫూర్తికి ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఒక మూల స్తంభాలు లాంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి రైతుకి ఇది చేరాలి. ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు ఏదో వాళ్ళకు తోచినట్టు వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళ ప్రోగ్రాం వేరే ఉంటుంది. మన ప్రోగ్రాం మనకు ఉండాలి అని పాలేకర్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. దానికి మీరందరూ క్షేత్రస్థాయిలో సైనికులుగా ఆ లక్ష్యాన్ని మామూలు రైతు, ఇల్లు కదిలి రాలేని మామూలు రైతు, సెంటు భూమి లేని రైతు కూలీలకు కూడా మీరు ఈ సందేశాన్ని చేర్చాలని, చేర్చగలుగుతారని సంతోషంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు Vijaya Ram గారికి, పెద్దలకి ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.